గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం పదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మూఢుడిని తిట్టినప్పుడు బాధ కలుగుతుంది, కానీ ఎవరి కోసం అప్పుడు మనల్ని ఉద్ధరించుకోవటమే ఆ శంకరాచార్యులు ఈ విధంగా అని ఉంటాడని మనం అనుకుంటూ ఉన్నాం. అసలు నేను మూడున్నా కానా? ఈ ప్రశ్న ఎవరికి వారు వేసుకోవాలి. నా ఎదురు ఎవరు లేరు కాబట్టి నేను ఒంటరిగా మాట్లాడుతున్నాను. కానీ నా ముందు కనీసం కొన్ని వేల మంది ఉన్నారని అభావంతో మాట్లాడుతూ ఉన్నాను, లేకపోతే రాదు. అందువల్ల ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలి, నేను మూడున్నా కానా? ఎందుకని? మనం జీవించే విధానాన్ని బట్టి ఉంటుంది అది. మోఘాశ అంటే ఎప్పుడు కూడా పనికి మాలినటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాం మనం. కోరికలు, ఒక కోరిక కాదు, అనేక రకాల కోరికలు. ఒక ఆశ కాదు, అనేక రకాల ఆశలు. ఒక కోరిక తీరిందంటే మరలా ఇంకో కోరిక పుడుతుంది అమ్మటే వెంటనే. దానివల్ల ఏమవుతుంది? పతనం అవుతుంది, దానికి అవకాశం ఉంది. కోరికల భ్రాంతి కదలకూడదు, కోరికల భ్రాంతి కదలకూడదు, కాస్తాన కాంతి మరువకూడదు, కాస్తాన కాంతి మరువకూడదు, గురు సేవ లేక గుట్టు తెలియదు, గురు సేవ లేక గుట్టు తెలియదు, సమబుద్ధి లేక శాంతి మిగలదు, ఒకనాటికి వల్లకాటికి, ఒకనాటికి వల్లకాటికి. చూడండి, ఒక కోరిక గనక కదిలిందంటే వంద కోరికలు వస్తుంది. ఏ కోరిక లేకుండా ప్రశాంతంగా ఉన్న వాడికి ఏ ఆలోచనలు ఉండవు.
ఎవరికైనా మరణం రావాల్సిందే, అది అందరికీ తెలుసు. కానీ నాకు రాదనుకుంటాడు. ఇదే పెద్ద మూర్ఖత్వం. ఇంకా మోఘ కర్మాణి అంటే ఎప్పుడు కూడా కర్మలు చేస్తూనే ఉంటాడు. కర్మ అంటే పని. ఏ పని? ఒక ట్రైన్లో వెళ్తున్నామండి, ఎక్కడో ఢిల్లీలో బయలుదేరాం, మనం చెన్నై వెళ్ళాలి, మధ్యలో ఎంత దూరం ఉంది? ఆ రాత్రి అంటే నిద్రపోతాం, పగలంతా ఏం చేస్తాం? ఖాళీగా ఉంటాం. అందువల్ల ఏం చేయాలి ఇప్పుడు? ఆ పక్కవాడిని ప్రారంభిస్తాం, మీరే ఊరు, ఏం చేస్తారు, మీ వ్యాపారమా వ్యవసాయమా లేకపోతే ఏంటి మీ ఉద్యోగం అంటూ ప్రారంభించింది. ఇక పిల్ల జల్ల బంధు అంతా పోయి ఆస్తులు పాస్తులు ఇలా ఓ ఎన్ని రకాలు మాట్లాడతాం. సమయం బోలెడంత ఉంది, అక్కడైపోయింది, మరలా ఇంకోటి తిరిగి వెళ్తాం, ఇంకోటితో మాట్లాడతాం. ఇదే పని సహజంగా జరిగే ఇవన్నీ కూడా ఎవరెవరో తెలియదు, వాళ్ళ స్టేషన్ వాళ్ళు రాంగులోనే వాళ్ళు దిగిపోతారు, మళ్ళీ ఇంకో కొత్త ఎక్కుతాడు, మరలా ఆయనతో ప్రారంభిస్తారు. ఎంత సమయం వృధా అయిపోతుంది చెప్పండి. చక్కగా ఇట్లాంటి ప్రవచనాలు బోల్డన్ని ఉన్నాయి కదా. ఇప్పుడు నెట్ ఎట్లా కావాలంటే అట్లా ఫ్రీగా వచ్చేస్తుంది కదా, జియో అంటున్నారు కదా. ఆ సమయం అన్నా మనం ఉపయోగించుకొని పది మంది చెప్పినటువంటి విషయాలు వింటూ ఓ నోట్స్ రాసుకుంటూ దాని మీద చర్చ ప్రారంభించుకోవచ్చు కదా. అది చెయ్యం మనం, అసలు ఇది చేయనే చెయ్యం. నువ్వు ప్రారంభించవు, ఒక మంచి మాట మాట్లాడి ఒక ఒక మంచి పుస్తకం తీసి చదువుతూ ఉంటూ ఆ చదివిన దాంట్లో ఒక విషయాన్ని నువ్వు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే గొడవ ఉందో ఆ గొడవ అంతా సర్దుమణిగిపోద్ది. అంటే నాకు అనుభవం ఇది, నేను చేస్తుంటా ఇది. మేము ఉండేది చీరాల, విజయవాడ వెళ్ళాలి, పెద్ద సిటీ కాబట్టి. అక్కడికి వెళ్ళాలంటే మాకు మధ్యలో పొలాలన్నీ చాలా ఉంటాయి. నాట్ల సమయంలో అసలు ఒక ఆ ట్రైన్లో నుంచోడానికి కదా కనీసం ఆ లోపల చేయి పెట్టడానికి ఖాళీ ఉండదు, అంత రద్దీగా ఉంటుంది అనమాట. కానీ ప్రయాణం చేయాలి, ఆ ట్రైన్ పోతే ఇంకో ట్రైన్ లేదు, తర్వాత ఎప్పుడో లేటు. అలాంటి దాంట్లో ఎలాగోలా పట్టుకొని కడ్డీ పట్టుకొని అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఏదో గొడవ పడుతున్నప్పుడు అక్కడ ఎవరికి వాళ్లే పైన బర్త్ మీద పడుకుంటారు చక్కగా హాయిగా. అసలు కనీసం లేవను కూడా లేవట, కదలడు కదలరు అనమాట. అంటే శవాసనమే. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ముసలి వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళని కూర్చోమనరు. అందుకే నేను చెప్తాను, నాయన పెద్దవాడురా వాళ్ళని కూర్చోబెట్టిన ఆయన అంటే, ఇకన దాని మీద మనం ఏదో రెండు మంచి మాటలు మాట్లాడటం ఇంతే. ఇప్పుడు చెప్పే మాటలన్నీ కూడా అక్కడ కూడా చెప్తుంటా. ఎందుకని నాకు సత్సంగం అది. వెంటనే నాలుగు మాటలు మాట్లాడలే గురువుగారు కూర్చొని అంటారు. అలా కూర్చోంలోనే ఆ పట్టే సీటు అంతకుముందు ఐదుగురు కూర్చొని ఉంటే దాదాపు ఎనిమిది మంది ఎక్కుతారు అక్కడ. ఆ పైన పడుకున్న వాళ్ళంతా వాళ్ళు లేచి కూర్చుంటారు. ఇక్కడున్న రద్దీ అంతా పైకి వెళ్ళిపోతుంది. ఆ కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్లో మేము ఉన్నటువంటి ఆ ఆ బ్లాక్ మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వాస్తవంగా వాళ్ళు దిగాల్సినటువంటి ప్రదేశం కూడా దిగరు, దాటి వెళ్ళిపోతారు. అంటే ఇది ఒక మత్తు. ఈ ఆధ్యాత్మికం కూడా ఒక మత్తే. ఎవరి గురించి చెప్పట్లా, నీ గురించి చెప్తున్నాను, నీ బంధాల గురించి చెప్తున్నాను. అదే చెప్తా. ఇప్పుడు నన్ను ఆ పక్కన ఆయన కూర్చోమంటే కూర్చోలేదు, నీ ఫ్రెండ్ ఇద్దరు వచ్చారనుకుంటే ఏం చేస్తావంట, ఈ తొడ మీద కూడా కూర్చోబెట్టుకుంటా, ఈ తొడ మీద కూడా కూర్చోబెట్టుకుంటున్నావే, మరి ఎందుకని? నా వాళ్ళని భ్రాంతి. అసలు నీ వాళ్ళు నీ వాళ్ళ? అసలు ఇట్లా సాగుతుంది నా యొక్క ప్రవచనం. సమయం వృధా వాళ్ళకి కాల, నాకు కాల. అలానే మనకున్న సమయాన్ని ఏం చేయాలని ఒకటి ఆలోచన చేసుకుంటూ ఉండాలి. మనం వ్యర్థంగానే మానుకోవాలి, పనికి మాలిన మాటలు మానేసేయాలి. ఎప్పుడైతే మూఢుడు చేసే పని ఇదే. అందువల్ల ఆ మూడవడు అనే పదం అందుకని వాడారు. తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా డ్రుక్కుంకరణే డ్రుక్కుంకరణే అంటున్నాడు, వ్యాకరణ వ్యాకరణాన్ని వదిలి వేస్తున్నాడు, వీడి జీవితం పాడైపోతుంది, అయ్యో ఎట్లా ఈ ఇతన్ని మనం ఏదో తిట్టు తిట్టైనా సరే మంచి మార్గంలో పంపాలని శంకర చెప్పినటువంటి భజగోవిందం ఇది. మనకి రోజు చూస్తూ ఉన్నాం సూర్యుడిని, ప్రత్యక్ష దైవం ఆయన, ముందు ఆయన ఆశీర్వాదం కావాలి. మహాత్ములు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు కావాలి. ఒకటి గురు గురుకృప కావాలి, రెండు దైవకృప కావాలి, మూడు ఆత్మకృప కావాలి. నిన్ను నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. నా అయ్యా నాకేం తెలియదు, అందరూ తెలుసు, నీకు తెలియని విషయం అంటే ఏమీ లేదు. ఒకటే గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు ఆశీర్వదించుకో. నీలో ఉన్నటువంటి జ్ఞానం ఏదుందో దాన్ని చిగురింపజేసుకోవాలి. రోజు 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 నవవిధ భక్తులు మనం చెప్పుకున్నాం. శ్రవణం కీర్తనం అంటూ వరుసన తొమ్మిది భక్తులు చెప్పుకున్నాం మనం. ఏదో విధంగా దాన్ని ఒక చిన్న నిప్పురవ్వ చూడండి, అసలు రవ్వే లేదు. ఆ రాయితో రాళ్ళు రాళ్ళు కొట్టేవాళ్ళు ఇంతకుముందు. ఒక రాయికి ఒక రాయి రేపు నిప్పుర వస్తుంది, దాని మీద చిన్న దూది వేసో లేదా చిన్న పులుగు చిన్న చిన్న పుల్లలు వేసో అది రవి రగులు చేసుకుంటాడు. నీకన్నా ఆ జ్ఞాని ఇంకోడు లేరు, నువ్వే జ్ఞానివి. కానీ నీలో అజ్ఞానం అనే ఉంది. ఆ జ్ఞానం ఎప్పుడు పోతుంది? గురుకృప వల్ల వస్తూ పోతుంది. ఒక గురుకృప అదే కాదు, దైవకృప ఉండాలి. దైవకృపే కాదు, ఆత్మకృప కూడా ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే నీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. ఎప్పుడైతే ఆ మార్గాన్ని నీకు అలవాటైపోయిందో, ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఉంటే అదేమైపోయింది, ఒక రహదారి అయిపోతుంది. తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.